నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ట్రంప్కు షాక్ ఇచ్చి భారత్ని గర్వపడేలా చేసిన ఆసక్తికరమైన కథనం గురించి ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తా. ట్రంప్ గుండెల్లో గుబులు రేపి భారత్ తన శక్తిని ఎలా నిరూపించుకుంటుందో తెలుసుకోవడానికి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ట్రంప్ తన అమెరికా ఫస్ట్ విధానంలో భాగంగా అమెరికాలోని ప్రముఖ టెక్ కంపెనీలైన google, meta, Amazon వంటి వాటిని ఉద్దేశించి భారతీయులను ఉద్యోగాల్లో నియమించుకోవడం మానేయండి అని సంచలన హెచ్చరిక చేశారు. భారత్లోని IT మరియు స్టార్టప్ వ్యవస్థను దెబ్బతీయాలనేది ఆయన ఉద్దేశం. కానీ ట్రంప్ ఊహించిన దానికి పూర్తిగా భిన్నంగా జరిగింది. ట్రంప్ మాటలు వింటారనుకున్న google, meta, Amazon, Microsoft వంటి దిగ్గజ సంస్థలు ఆయన హెచ్చరికల్ని పట్టించుకోలేదు. వాస్తవానికి ఆయా సంస్థలు భారత్లో తమ కార్యకలాపాలను రెట్టింపు చేశాయి. అమెరికన్ టెక్ కంపెనీలు భారతీయుల్ని భారీ స్థాయిలో నియమించుకున్నాయి. ఇది కేవలం తక్కువ జీతాలకు పనిచేసే శ్రామికుల కోసం కాదు. AI, cloud computing, cyber security, data science మరియు ప్రొడక్ట్ ఇంజనీరింగ్ వంటి ఉన్నత స్థాయి ఉద్యోగాల కోసం భారతీయులను నియమించుకోవడం ప్రారంభించాయి. కంపెనీలు భారత్ని ఎందుకు వదులుకోలేకపోతున్నాయి అనే డౌట్ కూడా వస్తుంది కదా. తార్కికతను ఎవరూ నిషేధించలేరు. దాని వెనుక కొన్ని బలమైన కారణాలు ఉంటాయి. అపారమైన ప్రతిభ భారతీయుల సొత్తు. ప్రతి సంవత్సరం లక్షల మంది నైపుణ్యం కలిగిన ఇంజనీర్లు మరియు కోడర్లు భారత్లో అందుబాటులో ఉంటారు. అలాగే అతిపెద్ద మార్కెట్ మన భారత్ది. ప్రపంచంలోనే అత్యంత చౌకైన డేటా, 800 మిలియన్ల ఇంటర్నెట్ వినియోగదారులు మరియు శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మధ్యతరగతి జనాభా భారత్లోనే ఉంటారు. అంతేకాదు, అద్భుతమైన మౌలిక సదుపాయాలు భారతదేశ సొంతం. బెంగళూరు, హైదరాబాద్, పూణే, గురుగ్రామ్ వంటి నగరాలు ప్రస్తుతం కొత్త సిలికాన్ వ్యాలీలుగా మారాయి. టెక్ కంపెనీల బోర్డు రూముల్లో రాజకీయాల కన్నా గణాంకాలే ముఖ్యం. ఆ గణాంకాలు భారత్పై పెట్టుబడి పెట్టాలని చెబుతున్నాయి. కాబట్టి ట్రంప్ భారతీయుల్ని నియమించుకోవద్దు అని చెబుతుంటే అమెరికా కంపెనీలు మాత్రం భారత్ని ప్రపంచ టెక్నాలజీ కేంద్రంగా మార్చడంలో నిమగ్నమయ్యాయి. భారతదేశంలో స్టార్టప్ల విప్లవం మొదలైంది. ట్రంప్ హెచ్చరికల్ని పెడచెవిన పెట్టడమే కాకుండా భారతీయ స్టార్టప్లు కూడా తమ సత్తా చాటాయి. 2016లో అరుదుగా కనిపించిన యూనికార్న్ కంపెనీలు 2024 నాటికి 100కు పైగా ఉన్నాయి. జొమాటో, ఓలా వంటి సంస్థలు దేశీయ సమస్యలకు పరిష్కారాలను కనుగొని ప్రపంచానికి వాటిని అందిస్తున్నాయి. ప్రతి నెల వేలాది కొత్త వ్యాపార సంస్థలు మరియు సూక్ష్మ, చిన్న, మధ్యతరహా సంస్థలు పుట్టుకొస్తున్నాయి. ట్రంప్ భారతీయులకు తక్కువ ఉద్యోగాలు ఉండాలని కోరుకుంటే భారతీయులు తమ సొంత కంపెనీలను స్థాపించుకొని కొత్త ఉద్యోగాలను సృష్టించుకున్నారు. Policy plus innovation is equal విప్లవం. స్టార్టప్ ఇండియా లాంటి ప్రభుత్వ విధానాలు వ్యాపారాలు సులభంగా స్థాపించుకోవడానికి తోడ్పడ్డాయి. డిజిటల్ ఇండియా ఇంటర్నెట్ సదుపాయాన్ని విస్తృతం చేసింది. యూపీఐ భారతదేశాన్ని ప్రపంచంలోనే మొట్టమొదటి ఫిన్టెక్ దేశంగా మార్చింది. అది ఎంత ప్రభావవంతంగా ఉందంటే ఇప్పుడు ఇతర దేశాలు దాన్ని అమలు పరుస్తున్నాయి.
అమెజాన్ మరియు గూగుల్ కూడా యూపీఐ ప్రపంచంలోని అత్యంత అభివృద్ధి చెందిన చెల్లింపుల వ్యవస్థ అని ఒప్పుకున్నాయి. ఇక ప్రస్తుతం సిలికాన్ వ్యాలీ భారతీయ ప్రతిభతో నడుస్తోంది. అయితే భవిష్యత్తులో నూతన ఆవిష్కరణలు కేవలం కాలిఫోర్నియా నుంచే రావు. బెంగళూరు, హైదరాబాద్, పూణే, గురుగ్రామ్ వంటి నగరాలు ప్రపంచ టెక్నాలజీ రాజధానులుగా అభివృద్ధి చెందుతున్నాయి. భారత్ ఇకపై ప్రపంచానికి బ్యాక్ ఆఫీస్ కాదు, ఇది ప్రపంచానికి ఇన్నోవేషన్ హబ్. రాబోయే 10 నుంచి 20 సంవత్సరాల్లో భారత్ అమెరికా మరియు చైనాలకు గట్టి పోటీని ఇచ్చే ప్రపంచ టెక్నాలజీ సూపర్ పవర్గా నిలవనుంది. ట్రంప్ హెచ్చరికలు విఫలమవ్వడమే కాదు, అవి ఆయనకే ఎదురు తగిలాయి. ఎందుకంటే కొత్త ప్రపంచ క్రమంలో ఆవిష్కరణల భవితవ్యం ఒక దేశం చేతిలో ఉండదు. ప్రతిభ, విస్తరణ మరియు అవకాశాలు ఎక్కడ ఉంటాయో వ్యాపారాలు అక్కడికి వెళ్తాయి. ఈ దెబ్బతో ట్రంప్ గూబ గుయ్యమంటమే కాదు, భారత్ సత్తా ఏంటి అని గర్వంగా కాలరెగరేసుకొని చెప్పేలాగా కనిపించింది. మరి భారతీయులుగా మీరు కూడా గర్విస్తున్నారా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అంతేకాదు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా ఆర్ వాయిస్కి చేయూతను అందించడంతో పాటు మీ మార్కెటింగ్ కూడా విస్తరించుకోవచ్చు. దానికోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.